ఓకే.
జన్మదినం సందర్భంగా డైమండ్ యూత్ అసోసియేషన్ వాళ్ళు మరి రోజు వలిగొండ ప్రభుత్వ ఆసుపత్రి నందు పండ్ల పంపిణీ కార్యక్రమం మరియు కేక్ కటింగ్ చేసి మరి వారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేయడం జరిగింది. అందులో భాగంగా మొగిలిపాక నుండి వలిగొండ వరకు బైక్ ర్యాలీ ద్వారా వచ్చి వాళ్ళు జన్మదినోత్సవాన్ని ఘనంగా జరపడం జరిగింది. మరొకసారి ఆలోచన చేసినట్టయితే పేద ప్రజల కోసం నిరంతరం ఆలోచన చేసే వ్యక్తి ముద్దసాని కిరణ్ రెడ్డి గారు. తాను నమ్మిన సిద్ధాంతం కోసం, తనను నమ్ముకున్న ప్రజల కోసం నిరంతరం ఆలోచించి తన సొంత డబ్బులతో కూడా అనేక సేవా కార్యక్రమాలు చేసి మరి ప్రజల గుండెల్లో నిలిచిన వ్యక్తి కిరణ్ రెడ్డి గారు. నిజంగా ఒకసారి కిరణ్ రెడ్డి గారి పట్టుదల చూస్తే వారు నమ్మిన సిద్ధాంతం కోసం నిరంతరం ప్రజలకు సేవ చేస్తూ ప్రజల మధ్యన ఉంటూ గౌరవ మాజీ ఎమ్మెల్యే పైళ్ల శేఖర్ రెడ్డి గారి అడుగు జాడల్లో నడుస్తూ పైళ్ల శేఖర్ రెడ్డి గారిని ఆదర్శంగా తీసుకొని రాజకీయాలలోకి వచ్చి మరి నిజంగా అంచెలంచెలుగా ఎదుగుతూ ఇంకా మున్ముందు అనేక సేవా కార్యక్రమాలు చేసి ప్రజల గుండెల్లో చిరస్థాయిగా స్థానం సంపాదించుకొని రాజకీయంగా ఇంకా ముందుకు ఎదగాలని, అలాగే ఈ మండల ప్రజానికానికి తన వంతుగా అనేక సహాయ సహకారాలు అందిస్తూ ప్రజలతోటి మమేకమై ప్రజలకు సేవ చేసి గౌరవ మాజీ ఎమ్మెల్యే పైళ్ల శేఖర్ రెడ్డి గారు ఏ రకంగానైతే తన సొంత డబ్బులతోటి సేవా కార్యక్రమం.